ఈరోజు మనం చెప్పుకోబోయే కథ బామ్మ చెప్పిన చెరుకు తోట కథ. ఒక ఊర్లో వెంకటమ్మ అని ఒక ముసలి బామ్మ ఉండేది. ఆ బామ్మకి చిన్న చెరుకు తోట ఉండేది. ప్రతి సంవత్సరం చెరుకుని జాగ్రత్తగా తీసి బెల్లం తయారు చేసి ఊర్లో వాళ్ళందరికీ అమ్మేది. ఊర్లో వాళ్ళకి అందరూ వెంకటమ్మ బెల్లం అంటే అదో పేరు ఉండేది. అందరూ ఈమె దగ్గర బెల్లం కొనడానికి ఇష్టపడేవారు. ఒకరోజు బామ్మకి ఒక మన్మడు ఉండు. ఆ మన్మడు ఇలా అడుగుతాడు, నాయనమ్మ నువ్వు ఎందుకని చెరుకు తోటను అంతలా ప్రేమిస్తావు అని అడుగుతాడు. అప్పుడు బామ్మ ఇలా సమాధానం చెప్తుంది, నాయన ఈ చెరుకు తోట నాకు మిత్రుడు లాంటిది. నేను ఎంత కష్టపడితే అంత నన్ను పైన నించోబెడతాడు. మనం ఎంత ఇష్టంతో కష్టపడితే అంత సంతోషంగా ఉంటామని చెప్తుంది. బామ్మ చెప్పిన మాటలు ఆ పిల్లగానికి చాలా మంచిగా అనిపిస్తాయి. అప్పటి నుంచి ఆ పిల్లవాడు కూడా బామ్మకి చెరుకు తోటలో సహాయం చేస్తాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎంత చెమట చిందించి పనిచేస్తామో అంత ఆనందంగా.